Namaste Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. మానవతా సంస్థ ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభం. పొదిలిలో గత కొన్ని నెలల క్రితం ప్రారంభమైన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఇప్పటికే చనిపోయిన వారికి ఫ్రీజర్ బాక్సులు, అంతిమయాత్రకు శాంతిరథం, నిరుపేదల అంత్యక్రియలకు ఆర్థిక సహాయం, మెడికల్ క్యాంపులు, విద్యార్థులకు అవగాహన తరగతులు, ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు చేయూత వంటి అనేక సేవా కార్యక్రమాల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఈ మానవతా సంస్థ ఈరోజు మరొక అడుగు ముందుకేస్తూ పొదిలి పోలీస్ స్టేషన్ ముందు ఉచిత మంచినీటి సౌకర్యం కల్పిస్తూ చలివేంద్రమును ప్రారంభించింది. వేసవిలో ప్రజల దాహార్తి తీర్చేందుకు సంస్థ ద్వారా దాతల సహకారంతో చలివేంద్రం ఏర్పాటు చేసినట్లు మానవతా సేవా సంస్థ కమిటీ సభ్యులు తెలిపారు. ఎండల తీవ్రత తగ్గేంత వరకు చలివేంద్రాన్ని కొనసాగించనున్నట్లు చెప్పారు. మానవతా సేవా సంస్థకు పొదిలి పట్టణంలోని దాతలు, మానవతావాదులు సహాయ సహకారాలు అందించబట్టే వివిధ రకాల సేవలు కొనసాగించేందుకు అవకాశం కలుగుతుందని అన్నారు. రేపటి నుంచి పొదిలి చిన్న బస్టాండ్ సెంటర్లో ఉచిత మజ్జిగ పంపిణీ కేంద్రాన్ని ప్రారంభించనున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మానవతా సేవా సంస్థ కమిటీ సభ్యులైనటువంటి కల్లం వెంకట సుబ్బారెడ్డి, మువ్వల పార్థసారథి, కాటూరు వెంకటనారాయణ బాబు, కె యలమందారెడ్డి, ఎక్కలి శేషగిరి, సామంతపూడి నాగేశ్వరరావు, జీసీ సుబ్బారావు, శ్రావణి వెంకటేశ్వర్లు, తానికొండ వెంకట్రావు, గూడూరు వినోద్, సోమిశెట్టి చిరంజీవి, బివి రెడ్డి, ధర్నాసి రామారావు, రసూల్, బండి అశోక్, మొగల్ కరీముల్లా బేగ్, గంజి సుబ్బారావు, బాజీ కరీముల్లా, మేడ నరసింహారావు, సామంత్ సుమంత్, ఎర్రంరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, వరికుంట్ల వినోద్రాజ్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పొదిలి బ్రాంచ్ వారి ఆధ్వర్యంలో చలివేంద్ర కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ కాదు సార్, సార్ సాయంకాలం వస్తారని చేశాము. పోలీస్ స్టేషన్ ఉన్నాం సార్, చలివేంద్రం ఓపెన్ చేస్తా మానవ
ఈ చలివేంద్ర కార్యక్రమాన్ని ముఖ్యంగా
ఇప్పుడే సార్ జరుగుతుంది, పోలీస్ స్టేషన్ దగ్గర రండి.
వాటర్ ట్యాంకు సంబంధించిన స్టాండ్ని గంజి సుబ్బారావు అనేవారు డొనేషన్ చేశారు, ఆరు వేల రూపాయల గల వస్తువుని. అట్లాగే ఈ పైన ఉన్నటువంటి టెంట్ని గుంటూరు శ్రీనివాసరెడ్డి ఈ నెల రోజులు కానీ రెండు నెలలు కానీ వాడుకోవడానికి ఫ్రీగా ఇచ్చారు. వారికి ముఖ్యంగా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మేము చేసేటువంటి కార్యక్రమానికి మన పొదిలి ప్రాంతంలో అందరూ కూడా ముందుకు వచ్చి మీరు చేయండి కార్యక్రమాలు, మా వంతు సహాయం మేము చేస్తామని ప్రతి ఒక్కరూ మాకు మెసేజ్లు పెడుతున్నారు, చెప్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా బలోపేతంగా చేసేదానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.
రేపు మానవతా స్వచ్ఛంద సంస్థ తరఫున పొదిలి చిన్న బస్ స్టాండ్లో మజ్జిగ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాతలు అందరూ కూడా ముందుకు వచ్చారు. ఎండాకాలం మే నెల కానీ జూన్ పదిహేనో తారీఖు వరకు కూడా దాన్ని కొనసాగించి ప్రజలకు.
చక్కగా నిర్వహించుకున్నాం. ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు పబ్లిక్ ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు మనం ఎన్నో సభ్యుల సహకారంతో, పొదిలి ప్రజల యొక్క మానవతా కుటుంబ సభ్యుల యొక్క సహకారాలతోటి మున్ముందుకు వెళ్ళేదానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ సందర్భంలోనే మరి మనకు మన మిత్రులు చెప్పినటువంటి మజ్జిగ కార్యక్రమం కావచ్చు, ఈ చలివేంద్రం వాటర్ కార్యక్రమం కావచ్చు, మరి అదేవిధంగా మిగతాగా మనం పొదిలికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఎవరైనా కూడా మనం ముందుకు తీసుకొని వస్తే తూచా తప్పకుండా మన మానవతా తరపున మనము ప్రయత్నం చేద్దాం.
మానవత స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున అనేక కార్యక్రమాలు మరి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీని అంతటికి కారణం ఆరు వందల రూపాయలు ఇచ్చి సభ్యత్వం చేరిన ప్రతి ఒక్కరి యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి మరి ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా సభ్యత్వం ఎక్కువగా ఇచ్చి మరి ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా మరి ఇటువంటి కార్యక్రమాలకి ప్రజలు అంటే ముఖ్యంగా.
లో పాల్గొన్న మానవతా సభ్యులందరికీ నమస్కారము. అనేక మీటింగుల్లో గొప్పగా ఏ కార్యక్రమాలు చేయాలి, ఏ కార్యక్రమాలు చేయాలని పదే పదే అధ్యక్షులు కానీ మన డైరెక్టర్లు కానీ అన్నదానికి మార్గం రాలేదు. కానీ ఇవాళ చలివేంద్ర అనే కార్యక్రమం కానీ, చలివేంద్రం కానీ, దానికి సంబంధంగా వచ్చిన దాతలు కానీ, మజ్జిగ కేంద్రం నెల పది రోజులు నడుపుదామని చెప్పి చిన్న బస్ స్టాండ్లో పెట్టే కార్యక్రమం, మనం చేయబోయే మహోన్నతమైన కార్యక్రమాలకి ఇది ఆరంభం, అంతం కాదు, ఇది ఆరంభం అని భావించాలి.
సేవా సంస్థలో మానవత్వం పరిమళించిన మనుషులందరూ కూడా అదే విధమైన ప్రతి ఒక్క మనిషి ఒక దేవుడితో సమానంగా సహకరిస్తున్నారు. నిన్న మేము చేసే కార్యక్రమాలకు మనము మనం చేసే కార్యక్రమాలకు వేరే మండలాల నుంచి కూడా మనకు కాల్స్ వస్తున్నాయి. నిన్న మన పొట్లపాడు గ్రామం నుంచి, అంటే మన పొదిలి మండలం కాదండి, కురిచేడు మండలము పొట్లపాడు నుంచి కూడా వాళ్ళు మన రథాన్ని పంపమని అడిగితే మన మిత్రులు మన సేవా సంస్థ వాళ్ళు పంపించు.
తొందర.